అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం తొంభై ఒకటో భాగం, రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియో ఒక లైక్ చేయండి. ఏం చెప్పను అత్తయ్య, అసలు కార్తీక్ నీతో ఉండే అదృష్టమే నాకు లేదనుకుంటా. ఇన్నిన్ని కష్టాలు దాటుకొని మనం వంక ఒకటవుతాం అనుకుంటే మళ్ళీ ఇలా అయ్యిందేంటి? ఏం చేశాను నేను అంత పెద్ద పాపం? నాకు నువ్వు కావాలి కార్తీక్, నీతో కలిసి బ్రతకాలని చాలా చాలా ఉంది. కానీ ఎలా? ఇంకా అన్ని గొడవలు పోతాయి అనుకుంటే మళ్ళీ ఇలా దూరం అవ్వాల్సి వస్తోంది. నాకు అసలు బ్రతకాలని లేదని ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది అను అని పెద్దగా సుమిత్ర గారు అరిస్తే డాక్టర్ బయటకు వస్తారు. కార్తీక్ కూడా అటే వస్తాడు. డాక్టర్ బయటకు వచ్చి అనుని చూసి ఒక బెడ్ మీద పడుకోబెట్టి తన పల్స్ చెక్ చేసి, ఎందుకో అన్కాన్షియస్ అయ్యింది కార్తీక్, ఒకసారి అనుని స్కాన్ చేసి చూద్దాం, ఎందుకు ఇలా పద్దాక స్పృహ తప్పుతుందో మనకి తెలియాలి కదా అంటారు డాక్టర్. అలాగే డాక్టర్, మీరు అన్ని టెస్టులు చేయండి, అసలు ఎందుకు ఇలా అవుతుందో ప్రతిసారి నాకు తెలియాలంటాడు. అలాగే కార్తీక్ అని అనుని తీసుకుని వెళ్ళి కొన్ని టెస్టులు చేసి తనకి ఇంజెక్షన్ ఇచ్చి డాక్టర్ నర్స్తో కార్తీక్ని నా రూమ్కి రమ్మని చెప్పని వెళ్తారు. కార్తీక్ వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. కార్తీక్, ఇప్పటిదాకా అను విషయంలో మనం చాలా నెగ్లెక్ట్ చేసామని అనాలి. తను ప్రతిసారి ఇలా పడిపోవడం చాలా చిన్న విషయం అని మనం అనుకున్నాం, కానీ ఇంటర్నల్గా తను చాలా స్ట్రెస్కి గురైంది. అది ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనేది నాకు తెలియదు, కానీ తను చాలా పెయిన్ తీసుకుంటుంది కార్తీక్. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు రిషికి అనుకి పెద్ద తేడా లేదు కార్తీక్. రిషి కోమాల నుంచి బయటికి వచ్చాడు, కానీ అను కోమాలో లేకపోయినా తన బ్రెయిన్ అదే స్టేజ్లో ఉంది. తను సంతోషంగా ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. ఎప్పుడైతే తనకి బాధ, కోపం ఇవన్నీ కూడా వస్తున్నాయో అప్పుడే తను తనకు తెలియకుండానే బ్రెయిన్ని బాగా స్ట్రెస్ చేస్తుంది. ఆ టైంలో తను కళ్ళు తిరిగి పడిపోవడం లేదా విపరీతమైన తలనొప్పి రావడం జరుగుతుంది. అది పెరిగే కొద్దీ ఏ స్టేజ్కి వెళ్ళిపోతుందో తనకే తెలియదు, మనం కూడా గెస్ చేయలేం. అందుకని తనకు చాలా వరకు సంతోషంగా ఉంచడమే మనం తనకి ఇవ్వగలిగే పెద్ద మెడిసిన్ అని అంటారు డాక్టర్. అదేంటి డాక్టర్ అలా అంటారు? ఏదైనా మెడిసిన్ ఇవ్వండి, పోనీ మీరు ఎక్కడ చూపించమంటే అక్కడికే తీసుకొని వెళ్తాను, తనకి ఎలాగైనా ఇదంతా తగ్గిపోయేలా చేయండి ప్లీజ్ అని అంటాడు కార్తీక్. కార్తీక్ ఇదంతా క్యూర్ అవ్వదని చెప్పట్లేదు. అనుకి ఇవ్వగలిగే బెస్ట్ మెడిసిన్ ఏంటంటే తన స్ట్రెస్ లేకుండా ప్రశాంతంగా ఉండడం మాత్రమే, తనని సంతోషంగా చూసుకోవడం, అంతకు మించి ఏమీ చేయక్కర్లేదు. అనవసరంగా స్టెరాయిడ్స్ వాడి స్టార్టింగ్లో ఎలా అయిపోయిందో నీకే తెలుసు. ఇప్పుడు మళ్ళీ తనకి అన్నీ వద్దు, తనని హ్యాపీగా ఉంచు చాలు అని అంటారు. అలాగే డాక్టర్, తన సంగతి నేను చూసుకుంటానని అంటాడు. ఇంతలో అను స్పృహలోకి వచ్చి డాక్టర్ని కలవాలని నర్స్తో పోటీపడి డాక్టర్ రూమ్ దగ్గరికి వచ్చి లోపలికి వస్తానని గొడవ చేయడంతో నర్స్ లోపలికి వచ్చినంత ఆపినా వినట్లేదు సార్, మీ దగ్గరికి వస్తాను మాట్లాడాలని బయట నుంచొని గోల చేస్తోందని అంటే సరే లోపలికి పంపంటారు. కార్తీక్ బయటకు వచ్చి ఏమైందను, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే ఏం లేదు కార్తీక్, అసలు రిషికి ఏమైంది, ఏమైనా చెప్పారా, పద అడుగుదామని లోపలికి వస్తున్నాను. డాక్టర్ అను చూసి ఏంటిదను, నీకు బాగాలేదు కదా, నువ్వు ఎలా హైపర్గా రియాక్ట్ అయితే ఎలా చెప్పు అని అంటారు. నాకేం కాలేదు డాక్టర్, నేను బాగానే ఉన్నాను. రిషికి ఏమైంది, తను ఎందుకు అలా అరుస్తున్నాడు, ఇంకా తను కార్తీక్ మీద కోపం పోగొట్టుకోవడానికి రియాక్ట్ అవుతూ ఉంటాడా అని అడుగుతుంది అను. తను కోమాలో ఉన్నప్పుడు కూడా మీరు అందరూ చెప్పే మాటలు తను వింటూనే ఉన్నాడు. నువ్వు ఇంకా మధు మాట్లాడే ప్రతి మాట తనకు గుర్తుంది. అలాగే నువ్వు కార్తీక్ ఫ్యామిలీ గురించి చెప్పిన ప్రతి ఒక్క విషయం తనకు గుర్తున్నాయి. అప్పుడు కార్తీక్ నిన్ను సరిగ్గా చూసుకోలేదనే విషయం కూడా తనకు బాగా గుర్తుంది. తన తమ్ముడు ఇలా బిహేవ్ చేశాడని, అది కూడా నీతో ఇలా బిహేవ్ చేసేయడం రిషికి నచ్చట్లేదు. తనకి కార్తీక్ మీద చాలా కోపం ఉంది. తన కోపం వచ్చినప్పుడు అబ్నార్మల్గా బిహేవ్ చేస్తున్నాడు. అందుకని తనకి కార్తీక్ నచ్చట్లేదు. తన ముందు కార్తీక్ గురించి మాట్లాడటం కానీ తన పేరు తేవడం కానీ చేయొద్దు. అప్పుడు తను నార్మల్ అయిపోతాడు. అలాగే మీకు ఇంకో విషయం చెప్పాలి. రిషి ఇంకా పూర్తిగా కోలుకోలేదు. తను హాఫ్ ప్యారలైజ్గానే ఉన్నాడు. తన కాళ్ళకి ఇంకా ఎటువంటి మూమెంట్ రాలేదు. చేతుల వరకే కదిలించగలుగుతున్నాడు. సో తను వీల్ చైర్లోనే కొన్నాళ్ళు ఉండాల్సి వస్తుంది అని అంటారు. ఏంటి డాక్టర్ మీరు చెప్పేది? అయినా మీరు చెప్పారు కదా యూఎస్లో ట్రీట్మెంట్ చేయొచ్చని. కానీ ఇప్పుడు కార్తీక్ ఎంత డబ్బైనా ఖర్చు చేస్తాడు కదా. తనని యూఎస్ తీసుకుని వెళ్ళి చూపించండి, మంచి డాక్టర్ దగ్గరికి మేము తీసుకెళ్తామని అంటున్నాను. అను రిషిలో ఇంత త్వరగా మూమెంట్ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ రిషి లేశాడు. తను ఇప్పుడు అందరి దగ్గర కన్నా వాళ్ళ అమ్మ నాన్న దగ్గర నీ దగ్గర ఎక్కువగా కంఫర్ట్గా ఉండగలుగుతాడు. మీరు అందరూ అనవసరంగా మెడిటేషన్ కోసం ఆలోచించి తనని ఇక్కడికి తీసుకొని తిప్పడం కన్నా మీతోనే ఉంచి నార్మల్గా ట్రీట్మెంట్ చేయడమే బెటర్ అని అంటారు. అలాగే డాక్టర్ అంటుంది అను. ఇప్పుడు రిషిని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారంటాడు కార్తీక్. ఒక టూ డేస్లో ఇద్దరిని డిశ్చార్జ్ చేస్తాను. కానీ రిషి విషయం మీ ఫాదర్కి అప్పుడే తెలియకపోవడం బెటర్. ఎందుకంటే ఆయన ఇప్పటికే అటాక్ వచ్చున్నారు అంటారు. అలాగే డాక్టర్, టైం చూసుకొని మేము చెప్తామంటుంది అను. అను ఆలోచన అంతా రిషి చెప్పిన మాటల మీదే ఉంటుంది. ఇప్పుడు రిషి చెప్పిన విషయం కార్తీక్తో చెప్తే ఏమంటాడు? తన అన్నయ్య కోసం నన్ను వదిలేయాలా, లేదా నా కోసం ఇన్నేళ్ళు లేడనుకున్న అన్నయ్యని వదులుకోవాలా అని సందిగ్ధంలో పడిపోతాడు. వద్దు, తను చాలా పెయిన్ తీసుకుంటాడు. నేనే ఏదో ఒకటి ఆలోచించాలి. కానీ నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది కార్తీక్, నువ్వు లేకపోతే నేను ఎలా ఉండలేను, నువ్వు కూడా అలాగే ఉండలేవని. మొన్న నువ్వు ఇంటికి వచ్చినప్పుడు నేను నిద్రపోయలేను. ఆ రోజు నువ్వు చెప్పిందంతా నేను విన్నాను. నువ్వు మాట్లాడుతుంటే అలాగే వింటూ ఉండాలని, నువ్వు కూడా నన్ను ఇంతలా ప్రేమిస్తున్నావని నేను కలలో కూడా అనుకోలేదు. ఆ రోజు నీ పక్కన ఎంత ప్రశాంతంగా నిద్రపోయానో తెలుసా? అలాగే ఇదంతా కల కాకూడదని చాలా కంగారు పడ్డాను తెలుసా అంటుంది. ఏంటను ఏమైందని అడుగుతాడు దీర్ఘంగా ఆలోచిస్తున్న అనుని కదుపుతూ పక్కనే ఉన్న కార్తీక్. ఏం లేదు కార్తీక్ అంటుందను. ఇంతకీ రిషి నీతో ఏమన్నాడు? నాతో మాట్లాడను అన్నాడా, లేదా నిన్ను మాట్లాడొద్దని అన్నాడా? చెప్పురా ఏమైందో, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు అది అయినా తెలుసా నీకు అంటాడు కార్తీక్ అని చెయ్యి పట్టుకొని. ఏమీ లేదు కార్తీక్, రిషి కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది అప్పటిదాకా అంటూ ఆగిపోతుంది అను. అప్పటిదాకా నేను అన్నయ్యకి కనిపించకూడదు అంతే కదా, ఇది చెప్పడానికి ఎందుకంత కంగారు పడతావు? నా దగ్గర నువ్వు ఏదైనా చెప్పొచ్చు, నిజానికి నువ్వు ఏదైనా దాస్తేనే నేను బాధపడతానంటాడు కార్తీక్. అలాగే కార్తీక్, అన్నీ చెప్తాను కానీ ఇదంతా నా వల్లే, నేనే అంతా రిషితో చెప్పడం వల్ల తనకి నీ మీద కోపం వచ్చిందంటుంది. పిచ్చి అను, నువ్వు చెప్పకపోయినా అన్నయ్య నా దగ్గరికి వచ్చాకైనా ఇదంతా తెలియకపోదు కదా, ఎప్పుడైనా తను నీ విషయంలో ఇంతే అంటాడు, ఎందుకంటే నేను చేసిన తప్పు కాబట్టి. కార్తీక్, గతమంతా ఎందుకు జరిగిందో తెలియదు కానీ అయిపోయింది కదా, దాని గురించి ఎందుకు పద్దాక అని అంటుందని. సరే అదంతా వదిలే, కాసేపు నువ్వు అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి మాట్లాడని అంటాడు కార్తీక్. అలాగే అని అను రిషి దగ్గరికి వెళ్తుంది. మేల్కొని అను కోసమే చూస్తున్న రిషి వచ్చావా, రా కూర్చో అని అనుని, నిజంగానే నువ్వు కార్తీక్ని వదిలేస్తావు కదా అంటాడు. అలాగే రిషి, నువ్వు చెప్పినట్టే వింటానంటుంది అను. అది గుడ్ అని అంటాడు. నువ్వు నేను చెప్పినట్టు వినాలి మరి, ముఖ్యంగా నువ్వు ప్రతి విషయానికి ఎక్కువగా రియాక్ట్ అవ్వకుండా ముందు కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకో, అన్నింటికీ కంగారు పడకూడదు, అర్థమైందా అంటే అలాగే అంటాడు. అలాగే ముందు మధుకి చేసి ఈ విషయం చెప్పవా అని అంటాడు. అయ్యో ఆ విషయమే మర్చిపోయానంటూ అను ఉండు ఇప్పుడే కాల్ చేస్తానని కాల్ చేస్తుంది. ఆ అను చెప్పు, ఏంటి సడన్గా గుర్తు నేను గుర్తొచ్చాను నీకు అని అంటుంది మధు. ఇప్పుడు నేను ఒకరికి ఫోన్ ఇస్తాను, ఫోన్లో నువ్వు వాళ్ళతో మాట్లాడాలి అని అంటుంది అను. ఎవరు అని అంటే నువ్వే మాట్లాడంటూ ఫోన్ ఇస్తుంది. ఎలాగూ అను ఫోన్ స్పీకర్లోనే ఆన్లో ఉంటుంది కాబట్టి సరిపోతుంది. హలో మధు అంటాడు రిషి. ఎవరు అంటుంది మధు. కనుక్కో చూద్దాం అంటాడు రిషి. ఎవరబ్బా అనుకుని ఆలోచిస్తూ ఇంకా ఏమైనా మాట్లాడండి, నేను గుర్తుపట్టాలి కదా అంటే ఒక నవ్వు నవ్వి, నేను నీ ఫ్రెండ్ని కాదు కాదు అన్నయ్య అవుతాను నీకులా, అలాగే నీ వల్లే నేను ఇప్పుడు ఇలా ప్రాణాలతో ఉన్నానంటాడు. ఎవరబ్బా అనుకుని బాగా ఆలోచించి రిషి రిషి ఏంటిది నువ్వేనా అంటుంది ఆత్రంగా. అవును నేనే అంటాడు. నిజంగా ఏ కిరణ్ కిరణ్ అని అరుస్తూ పరిగెత్తుకుని కిరణ్ దగ్గరికి వెళ్ళి కిరణ్ రిషి కోమాల నుంచి లేచాడంట, కిరణ్ ఇదిగో మాట్లాడుతున్నాడు చూడు అని ఫోన్ స్పీకర్ ఆన్ చేస్తుంది. రిషి నువ్వు లేచావా, ఎలా ఉన్నావు, నేను ఇప్పుడే వస్తాను, లేదు నేను ఇప్పుడే చూడాలి ఆగు అని వీడియో కాల్ చేస్తుంది. కాల్ ఆన్ చేసి రిషిని చూసి ఏ రిషి భలే ఉన్నావు, ఎప్పుడు బెడ్ మీద చూసి బాధగా ఉండేది, సూపర్ అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఏ మధు ఏంటిది ఎందుకు ఏడుస్తున్నావు అను కిరణ్ అంటే పక్కనే ఉన్నాను వీడియోలోకి వచ్చి అది కన్నీళ్ళు కాదన్నయ్య ఆనంద బాష్పాలు అంటుంది. నిజమే అంటుంది మధు. వావ్ నాకు ఇప్పుడే అక్కడికి వచ్చేయాలనుంది అని గంతులేస్తుంది. ఏ మధు ఆగు, ఏంటిది ఇలా చేస్తే ఎలా చెప్పు, ముందు మాట్లాడు వెళ్ళి చూద్దాంలే గాని అని అంటాడు. లేదు మధు, మీ పెళ్ళై పదహారు రోజులైంది కదా, మీరు ఊరు దాటి రాకూడదు, లేదంటే నేను ఎప్పుడో మిమ్మల్ని రమ్మని చెప్పేదానని అంటున్నాను. ఎప్పుడూ ఏదో ఒక సిద్ధాంతాలు చెప్తూనే ఉంటావు అమ్మమ్మలాగా అని అంటుంది మధు అనుని తిడుతూ. సరే అను, రిషిని తీసుకొని నువ్వు ఇక్కడికే వచ్చేయని అంటుంది మధు. నీకు విషయం చెప్పాలి, రిషి ఇంకా పూర్తిగా కోలుకోలేదు, లెగ్స్ ఇంకా మూమెంట్ రాలేదు, అవి ఇంకా టైం పడుతుందంట అని అంటుంది అను. అవునా, అదేంటి లేచి నడుస్తున్నాడు అనుకున్నాను కదా అని అంటుంది మధు.
రిషి దగ్గర నుంచి ఫోన్ లాక్కొని నీకు ఇంకొక విషయం చెప్పనా, ఇది అన్నిటికంటే పెద్ద విషయం అని అంటుంది అను. ఏంటదో చెప్పు త్వరగా అని అంటుంది మధు. అది రిషి ఎవరో కాదు, కార్తీక్ వాళ్ళ సొంత అన్నయ్య రాహుల్, అత్తయ్యకి పెద్ద కొడుకు అని అంటుంది. ఏంటను నువ్వు చెప్పేది, ఇదంతా నిజమా అని అంటే రిషి కార్తీక్ అన్నయ్య వాళ్ళ అన్నయ్య. వావ్, నేను ఇదంతా నమ్మలేకపోతున్నాను, ఏంటిదంతా అని అంటుంది. అవును మధు, నేను నమ్మలేకపోయాను, నాకు ఈరోజు తెలిసింది. వావ్, నాకు చాలా హ్యాపీగా ఉంది. అంత ఖర్చు చేసే కార్తీక్ అన్నయ్య నా పెళ్లి చేస్తే నేను రుణం తీర్చుకోలేదు అనుకున్నాను. ఇప్పుడు రిషి విషయంలో నేను చేసింది ఊరికే పోలేదని అంటుంది మధు. ఏ మధు, ఎక్కువ మాట్లాడుతున్నావు, రుణం ఏంటే రుణం, అలా అనకు అంటుంది అను. కార్తీక్ నిజంగా నిన్ను చెల్లిలా భావించే ఇదంతా చేశాడు, దాన్ని నువ్వు రుణంలాగా తీసుకోకు ఓకేనా అని మధుతో అంటుంది అను. అలాగే అమ్మ, మీ ఆయనంటే అస్సలు ఒప్పుకోవు కదా, ఓకే సారీ అని అంటుంది మధు. కార్తీక్ గురించి మాట్లాడుతున్నప్పుడు, కార్తీక్ టాపిక్ వచ్చినప్పుడు అను ఎంత సంతోషంగా ఉందో రిషి గమనిస్తూనే ఉంటాడు. అను కాస్త ఏమైనా తీసుకొని రావా తాగడానికి అని ఫోన్ తీసుకొని బయటికి పంపిస్తాడు రిషి. అను ఫోన్ రిషికి ఇచ్చి బయటకు వెళ్తుంది మధు. అనుకి కార్తీక్ అంటే అంత ఇష్టమా అని అడుగుతాడు రిషి. ఇష్టమా ఏంటి, ప్రాణం, అన్నయ్య కోసం ఎన్ని చేసిందో, ఒక్కరోజు కూడా కార్తీక్ అన్నయ్యని చూడకుండా అస్సలు ఉండలేదు, అంత పిచ్చి అని చెప్తుంది మధు. అవునా, సరే నేను మళ్ళీ చేస్తాను, నువ్వు ఇప్పుడు రావద్దులే అని చెప్తాడు రిషి. అలాగే నువ్వు జాగ్రత్త అని చెప్తుంది మధు. కాల్ కట్ చేసిన తర్వాత సుమిత్ర గారు లోపలికి వస్తూ ఏంట్రా ఏదో కావాలన్నావని పరుగులు పెట్టుకుంటూ వెళ్ళింది, ఏదో తేవాలని చెప్తోంది ఆవిడ. ఆ అమ్మ నీతో మాట్లాడాలి కూర్చో అంటాడు రాహుల్. అసలు నేను చనిపోయానని తెలిసాక ఏం జరిగింది నాకు మొత్తం చెప్పు అని అడుగుతాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకురా వదిలేయ్ అంటారు సుమిత్ర గారు. లేదమ్మా చెప్పు ప్లీజ్, నేను తెలుసుకోవాలి, నేనేం ఎక్కువ ఆలోచించను, స్ట్రెస్ తీసుకోను, చెప్పు ముందు అంటాడు. జరిగిన విషయాలన్నీ పూసగుచ్చినట్టు మొత్తం చెప్తారు. ఏంటమ్మా ఇదంతా, ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపించడం, ఒకరు తప్పు చేశారని ఇంకొకరు శిక్షించడం ఫూలిష్గా లేదు. అయినా అనుని చూస్తుంటే ఎలా అమ్మా మీకు ఇంత చేయాలని అనిపించింది, తను ఎవరినైనా అనుకోకుండా కూడా బాధ పెట్టదు కదా అని అంటాడు. నువ్వు చెప్పినవన్నీ నిజాలే రాహుల్, కానీ ఇప్పుడు అను కార్తీక్ని విపరీతంగా ప్రేమిస్తుంది. ఎంతలా అంటే నువ్వు తనని వదిలేయమని అన్నావని ఇందాక కళ్ళు తిరిగి పడిపోయింది. డాక్టర్ తన కండిషన్ గురించి చెప్తుంటే నీకన్నా ఎక్కువ తన గురించే బాధేస్తుంది మాకు. ఎందుకంటే నువ్వు కోమాలో ఉండి తను లేకపోయినా రెండు ఒకటేనట. నీకులాగే తను కూడా ఏదైనా స్ట్రెస్ వచ్చి విషయాలు అంటే తన బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది అని ఇప్పుడే స్కాన్ చేసి డాక్టర్ చెప్పారు. వాట్, ఏంటిదంతా నిజమా? అవును రాహుల్, ఇదంతా నిజమే. అను ఇప్పటిదాకా కార్తీక్ని వదిలేద్దామని అనుకుంది, కానీ ఇప్పుడిప్పుడే తనని వదలకుండా తనతో కలిసి ఉందాం అనుకుంటోంది.
ఈ టైంలో వచ్చి నువ్వు కార్తీక్ని వదిలేయమని చెప్పేసరికి తను పెయిన్ తీసుకోలేక కళ్ళు తిరిగి పడిపోయింది. అవునా, అదేంటమ్మా నాతో బాగానే మాట్లాడింది, అదేం చెప్పలేదు అంటే అను ఎప్పుడు తన బాధలు ఎవరికీ చెప్పుకోదు రాహుల్, తనలో తనే బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు వాడు లేకపోతే అను ఇలాగే బాధపడుతూ ఉంటుందా అమ్మ అని అడుగుతాడు రాహుల్. ఖచ్చితంగా రాహుల్, అనుకి కార్తీక్ అన్న, కార్తీక్కి అను అన్న చాలా ఇష్టం. ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు. నువ్వు టెస్ట్ చేయొచ్చు, కానీ అప్పుడు మనకిద్దరూ మిగలరు. అను కార్తీక్ని ఎంతగా ప్రేమించిందంటే ఆ వెధవ అను జీవితం నాశనం చేశాడని, తను కార్తీక్తో ఉండటానికి ఎటువంటి అర్హత లేదు అని తనను తాను నిందించుకొని దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంది. కానీ ఒక్కరోజు కూడా ఉండలేకపోయింది. అను గనక కార్తీక్ని ఇష్టపడకపోతే తను గుండె రాయి చేసుకొని అను ఇష్టపడిన సూర్యకిచ్చి పెళ్లి చేద్దామని అనుకున్నాడు. కానీ అను కార్తీక్ని పెళ్లి చేసుకున్న తర్వాత నుంచి ఇష్టపడటం మొదలుపెట్టింది. ఎంతలా అంటే వాడు పెట్టిన బాధ కూడా సంతోషంగా భరించేంత. నువ్వేది చెప్తే అది చేయటానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం రాహుల్, కానీ వాణ్ణి ఇంట్లో ఉండొద్దు అని అనకు. అను కార్తీక్ ఇద్దరికీ ఒకరికొకరు కళ్ళ ముందు ఉంటే చాలు సంతోషంగా ఉంటారు. కావాలంటే నీకు కనపడడు, నీతో మాట్లాడడు అని అంటారు. శ్వేత లేకపోతే నువ్వు ఉండలేవని వెళ్ళిపోయావు కదా, అదే ప్రేమ కదరా, వాళ్ళది కూడా అర్థం చేసుకో అని అంటారు సుమిత్ర గారు. ఇంతలో అను స్పీడ్గా జ్యూస్ తీసుకుని రిషి ఇదిగో జ్యూస్ అనుకుంటూ వస్తుంది. సుమిత్ర గారు సైలెంట్ అవుతారు. రిషి ఆ జ్యూస్ తీసుకొని తాగుతూ, అవునమ్మా నాన్న రాలేదేంటి, ఎక్కడున్నారు అని అడుగుతాడు రిషి. అది అది ఆయన చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉండి బెంగళూరు వెళ్ళారు, అక్కడే చెప్తే కంగారు పడుతూ వచ్చేస్తారు, నేను ఇంకా చెప్పలేదు, వచ్చాక చెప్తానని అంటూ ఆవిడ బయటకు వెళ్ళిపోతారు. అను రిషి తాగిన జ్యూస్ గ్లాస్ తీసుకుంటుంటే నిజం చెప్పు ఏమైందని అడుగుతాడు రిషి. దేని గురించి రిషి అని అంటుంది. నటించొద్దు, నాన్న ఎక్కడున్నాడు, నా గురించి తెలిసిన వెంటనే అమ్మ నాన్నతో ఈ విషయం చెప్పకుండా అస్సలు ఉండదు, అయినా చెప్పలేదు అంటే ఆయన ఎక్కడున్నారు, ఏమైంది నిజం చెప్పు అని అడుగుతాడు రిషి. నువ్వు కంగారు పడినంటే నేను ఒక విషయం చెప్తాను ప్లీజ్ అని అంటుంది అను. నిజానికి మామయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చింది, ఆయన్ని హాస్పిటల్కి తీసుకుని వచ్చి ట్రీట్మెంట్ చేయిస్తుంటేనే నిన్ను శకుంతల ఆంటీ ఇక్కడికి తీసుకుని వచ్చారు, అప్పుడే నువ్వు కార్తీక్ వాళ్ళ అన్నయ్యవని తెలిసిందని అంటుంది అను. అవునా, నిజంగానా, డాడీకి ఎలా ఉంది ఇప్పుడు, ఆయన బాగానే ఉన్నారా అని కంగారుగా అడుగుతాడు రిషి. రిషి రిషి ప్లీజ్ నువ్వు ఇలా కంగారు పడొద్దు, నువ్వు కంగారు పడను అంటేనే చెప్పాను కదా, మామయ్య గారు చాలా బాగున్నారు, ఆయన్ని టూ డేస్ అబ్జర్వేషన్లో ఉంచమన్నారు, అంతే, చాలా మైనర్ అటాక్ అని అన్నారు అని చెప్తుంది అను. నేను ఒకసారి ఆయన్ని చూడాలి అను, ప్లీజ్ తీసుకెళ్ళవా అని అంటే రిషి, ఇప్పటిదాకా నీ కండిషన్ని బట్టి మామయ్య ఈ విషయం నీతో చెప్పొద్దనుకున్నాను, నువ్వు ఈ విషయాన్ని ఈజీగా తీసుకుని ఉండొచ్చు, కానీ మామయ్య గారికి ప్యానిక్ అటాక్ వచ్చింది, ఇప్పుడు ఆయన ఎక్స్ట్రీమ్గా హ్యాపీగా ఉండకూడదు, అందుకే ఎగ్జైటింగ్గా బాధపడకూడదు, అందుకని నిన్ను చూసి ఇప్పుడు ఆయన ఎమోషనల్ అయితే ఇబ్బంది, అందుకని కొంచెం ఆగి చెబుదామని ఈ విషయం మేము ఆయనతో చెప్పలేదు.
సో నువ్వు చూడటానికి కుదరదు. నెమ్మదిగా నేను టైం చూసి ఆయనతో చెప్తాము. అప్పుడు నువ్వు వద్దు గాని చూద్దు చూద్దు అంటుంది అను. అలాగే అను అంటాడు రాహుల్. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.